స్త్రీశక్తి విజయోత్సవ సభకి అధ్యక్షత వహించినటువంటి కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు స్వర్ణలత గారికి, వేదికను అలంకరించినటువంటి మన ప్రియతమ నాయకులు మండలి బుద్ధప్రసాద్ గారికి, నారాయణరావు గారికి, అదేవిధంగా కనపర్తి శ్రీనివాస్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి సోదరి సోదరులందరూ కూడా, వేదిక ముందు ఉన్నటువంటి సోదరి సోదరులు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా చక్కటి కార్యక్రమాన్ని తీసుకురావాల్సినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో ఇప్పుడు చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వానికి చేసినటువంటి పనుల గురించి మన నాయకులు చాలా చక్కగా వివరించినటువంటి సందర్భంలో కేవలం ఆర్థిక వనరులు బలోపేతం చేసి ఆర్థికంగా శక్తివంతుల్ని చేయటమే కాకుండా ఏదైతే స్త్రీ దగ్గర నుంచి, గృహిణి దగ్గర నుంచి, మహిళా తల్లుల దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది ఒక క్రమశిక్షణ, తోటి మనిషిని, ఎదుటి మనిషిని గౌరవించడం అనేది ఏదైతే సిద్ధాంతం ఉందో గత ప్రభుత్వంలో మహిళల్ని కూడా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా పబ్లిక్ స్టేజీల మీద కూడా వ్యక్తిత్వ హననానికి పాల్పడినటువంటి సందర్భం మనం చూసాం. ఆ పార్టీకి చెందినటువంటి నాయకులు ఈ రోజు కూడా మహిళలను కించపరిచేటువంటి భాష, మహిళలను కించపరిచేటువంటి చేష్టలతో సభ్య సమాజం తలదించుకునేటువంటి పరిస్థితి దగ్గర నుంచి కేవలం మహిళల ద్వారానే ఈ సమాజంలో మార్పు రావాలి, మహిళా శక్తి ద్వారానే ఒక నవ సమాజాన్ని, సమ సమాజాన్ని నిర్మించాలనేటువంటి బృహత్తరమైనటువంటి ఆశయంతో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ రథసారథులైనటువంటి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు మనందరి యొక్క ఆత్మ గౌరవాన్ని ముందు ఇనుమడింపజేసి ఆత్మ గౌరవాన్ని కాపాడేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంతో మన ముందుకు వచ్చి మనల్ని ఆశీర్వదించినటువంటి పరిస్థితుల్లో ఆ కార్యక్రమాల్ని మనం కూడా స్వీకరించి మరింత మరింత వేగంగా ఏదైతే మన నాయకులు మన కూటమి ప్రభుత్వం ఆశించిందో ఆ యొక్క ఉద్దేశాన్ని అమలు పరిచి తద్వారా సమాజంలో ఒక మంచి సమాజ నిర్మాణానికి మీరందరూ కూడా దోహదపడాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.